నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రస్తుతం దేశంలో ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తుంది గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు గురించి. అసలు గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ భారతదేశానికి ఎందుకు కీలకం అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తాను. భారతదేశం యొక్క అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో భాగమైన గ్రేట్ నికోబార్ ద్వీపం ఆంధ్రప్రదేశ్ కంటే పెద్దదిగా ఉంది. దేశానికి వ్యూహాత్మక ప్రాధాన్యత కలిగిన ప్రాంతం ఇది. ఇక్కడ భారత ప్రభుత్వం 72,000 కోట్ల విలువైన భారీ ప్రాజెక్ట్ని ప్రణాళికలో పెట్టింది. ఈ ప్రాజెక్ట్ ద్వీపాన్ని ఒక సమగ్ర అభివృద్ధి కేంద్రంగా మార్చడానికి ఉద్దేశించబడింది. ఇందులో అంతర్జాతీయ కంటైనర్ ట్రాన్స్ షిప్మెంట్ పోర్ట్, 16 మీటర్ల లోతు, సివిల్ మరియు మిలిటరీకి ఉపయోగపడేలా ఎయిర్పోర్టు, 450 మెగావాట్ల పవర్ ప్లాంటు మరియు స్మార్ట్ టౌన్షిప్ వంటి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ కేవలం ఆర్థిక అభివృద్ధి మాత్రమే కాకుండా దేశ భద్రత మరియు గ్లోబల్ వాణిజ్యంలో భారతదేశ పాత్రను బలోపేతం చేయడానికి అత్యంత కీలకం కూడా. ఇక గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన ఆకర్షణ, దాని వ్యూహాత్మక స్థానం ఏంటి అంటే, మలక్కా జలసంధికి కేవలం 90 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ద్వీపం ప్రపంచంలోని అత్యంత కీలకమైన సముద్ర మార్గానికి సమీపంలో ఉంది. ఈ స్ట్రైట్ గుండా రోజుకు సుమారు 40% గ్లోబల్ వాణిజ్యం మరియు 80% చైనా ఆయిల్ దిగుమతులు జరుగుతాయి. భారతదేశం ఇక్కడ తన నావికా దళాన్ని బలోపేతం చేస్తే చైనా యొక్క స్ట్రింగ్ ఆఫ్ పేర్ల్స్ వ్యూహం అంటే గ్వాడర్, హంబాటోటా, క్వాక్ఫు పోర్టుల వంటివికి ప్రత్యక్ష కౌంటర్గా మారుతోంది. చైనాకు చెక్ పెట్టడానికి ఉపయోగపడుతోంది ఈ ప్రాజెక్ట్. చైనా తన వన్ బెల్ట్ వన్ రోడ్ కార్యక్రమం ద్వారా హిందూ మహాసముద్రంలో తన ప్రభావాన్ని విస్తరిస్తుంది. గ్రేట్ నికోబార్ నుండి చైనా నావికాదళ కదలికల్ని సమర్థవంతంగా మనం పర్యవేక్షించవచ్చు. ఇది భారతదేశం యొక్క అన్సింకబుల్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్గా పరిగణించబడుతోంది. ఈ ప్రాజెక్ట్ భారతదేశానికి ఒక నావికా హబ్గా మారుతుంది. ఇక పోర్ట్ మరియు ఎయిర్ బేస్ కలయిక వల్ల ఇది ఈస్టర్న్ నావల్ కమాండ్ మరియు అండమాన్ నికోబార్ కమాండ్లకు ఫోర్స్ మల్టీప్లేయర్గా పనిచేస్తోంది. భవిష్యత్తులో ఇది యుఎస్, జపాన్, ఆస్ట్రేలియా దళాలతో సమన్వయంగా సులభంగా చేస్తోంది. ఆర్థిక మరియు వాణిజ్య భద్రతా పరంగా కూడా ఈ ప్రాజెక్ట్ గణనీయమైన ప్రయోజనాలను అందిస్తుంది. సింగపూర్, కొలంబో, పోర్టు క్లాంగ్ వంటి పోర్టులపై ఆధారపడకుండా భారతదేశం తన సొంత ట్రాన్స్షిప్మెంట్ హబ్ని స్థాపిస్తోంది. దీనివల్ల భద్రతతో పాటు వాణిజ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. పర్యావరణ ప్రభావం మరియు ఇక సెన్సినబుల్ డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచించవచ్చు. పర్యావరణవేత్తలు ఈ ప్రాజెక్ట్ని పర్యావరణ విపత్తుగా వర్ణిస్తున్నప్పటికీ ప్రభుత్వం దీన్ని సస్టైనబుల్ మోడల్గా ప్రచారం చేస్తోంది. ప్రాజెక్ట్ కోసం సుమారు 130 చదరపు కిలోమీటర్ల అరణ్య భూమిని ఉపయోగిస్తారు. కానీ దీనికి పరిహారంగా హర్యానా మరియు మధ్యప్రదేశ్లలో దీనికి సంబంధించిన కాంపెన్సెంటరీ అఫారెస్టేషన్ చేపట్టబడుతోంది. షాంపెన్ మరియు నికోబార్ వంటి ఆదివాసీ జాతులను ప్రభావితం చేయకుండా నో ట్రైబల్ డిస్ప్లేస్మెంట్ విధానం అమలు చేయబడుతుంది. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ని ఎకో సెన్సిటివ్ టూరిజం మరియు గ్రీన్ ఎనర్జీ నిబంధనలతో ప్లాన్ చేస్తున్నారు. ఇది కేవలం అభివృద్ధి ప్రాజెక్ట్ మాత్రమే కాదు, పర్యావరణ సమతుల్యతను కాపాడుతూ డెవలప్మెంట్ మోడల్గా మారాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ భారతదేశ సార్వభౌమాధికారం, చైనా పట్ల వ్యూహాత్మక చెక్, నావికా శక్తి పెంపు మరియు గ్లోబల్ వాణిజ్య నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. పర్యావరణ విపత్తు కంటే ఇది జాతీయ భద్రత అవసరంగా పరిగణించాలి. ఈ ప్రాజెక్ట్ భారతదేశాన్ని హిందూ మహాసముద్రంలో ఒక బలమైన శక్తిగా నిలబెడుతుంది. దీర్ఘకాలిక ఆర్థిక మరియు వ్యూహాత్మక ప్రయోజనాలను అందిస్తుంది. నికోబార్ ప్రాజెక్టుపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు అసలు పర్యావరణం లేదా ఆదివాసీ హక్కుల కోసం కాకుండా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల్ని అడ్డుకోవాలనే దురుద్దేశంతోనే ఉన్నాయని స్పష్టమవుతుంది. దేశ భద్రత, వాణిజ్య స్వావలంబన, వ్యూహాత్మక ప్రాధాన్యం వంటి అంశాలపై దృష్టి పెట్టకుండా అవాస్తవ భయాందోళనలు రెచ్చగొట్టి ప్రజల్లో అపోహలు సృష్టించడం ద్వారా ప్రతిపక్షాలు జాతీయ ప్రయోజనాలకే ప్రతిబంధకంగా మారుతున్నాయి. ఇప్పుడు అర్థమైంది కదా దీని మీద ప్రతిపక్షాలు ఎందుకు గగ్గోలు పెడుతున్నా పట్టించుకోకుండా మోదీ ప్రభుత్వం అడుగు ముందుకేస్తుందని. మరి ఈ ప్రాజెక్టుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుడి దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.